రామడుగు మండలం వన్నారంలోని మనం ఉన్నాము. రమేష్ గారు ఇక్కడ మన ఇండియా గ్రో భూహస్త్ర వాడారు. ఎట్లా ఉంది సార్ భూహస్త్ర?
చాలా బాగుంది. పిలకలు మంచిగా వచ్చినాయి. ఇంతకుముందు వేసినప్పుడు వరి కొంచెం చచ్చిపోయేది, మంచిగా వచ్చేది కాదు. ఇది వేసిన సుంది కొంచెం గంట మంచిగా వచ్చింది, పిలకలు ఎక్కువ వచ్చినాయి, మంచిగా గొలుసు కూడా మంచిగా నిండారు వచ్చింది.
అది చూసి మాట్లాడండి. ఓకే, ఇవి వాడిన తర్వాత మీకు పక్కన వాళ్ళకు ఏమన్నా రిజల్ట్ కనిపించిందా?
నేను వాడేదాకా పక్కన వాళ్ళకు ఏం చెప్పొద్దని వాళ్ళు కావాలని అడిగినా కానీ నేను ఏం చెప్పలే. నేను వాడిన తర్వాతనే మంచిగా ఉంటేనే మీరు వాడండి అని చెప్పిన.
అంటే రిజల్ట్ చూసి అడిగారా?
వాళ్ళు రిజల్ట్ చూసి వాళ్ళు అడుగుతుర్రు.
మరి భూహస్త్ర వాడకన్నా ముందు ఎట్లుండే పొలం?
అప్పుడు రోగం బాగా వచ్చేది, కొంచెం రోగానికి తట్టుకునేది కాదు. అంతా మన ఎండు తెగులు లెక్క కుళ్ళిపోయినట్టు అయ్యేది వారంతా.
ఓకే ఓకే. ఇప్పుడు వేరే రైతులకు రిఫర్ చేస్తారా మీరు?
చేయాలి.
ఓకే, thank you అండి.